అడ్వకేట్ అసోసియేషన్ నుంచి రామకృష్ణ గారు బృందం స్వామీజీకి సంఘీభావంగా రావడం జరిగింది. రామకృష్ణ ఇంటి బృందానికి ప్రత్యేక ధన్యవాదములు.
బీజాపూర్ రోడ్డును వెంటనే
ప్రారంభించాలి, ప్రారంభించాలి.
బీజాపూర్ రోడ్డును వెంటనే
ప్రారంభించాలి, ప్రారంభించాలి.
ప్రభుత్వం వెంటనే ఈ రోడ్డును
ప్రారంభించాలి, ప్రారంభించాలి.
బీజాపూర్ రోడ్డును
ప్రారంభించాలి. బీజాపూర్ హైవే మీద చెట్లను ఎంబడే తొలగించాలి, తొలగించాలి. బీజాపూర్ హైవే మీద చెట్లను ఎంబడే తొలగించాలి, తొలగించాలి.
ప్రమాదాలను
రక్షించాలి, రక్షించాలి.
ప్రమాదాలు కానీయకుండా
కాపాడాలి, కాపాడాలి. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దిగొచ్చి ఈ బీజాపూర్ హైవేను ఇమ్మీడియట్ గా దీన్ని ప్రారంభించాలి. మన కోమటి సీత గౌరవనీయులైన మన రోడ్డు రవాణా శాఖ మంత్రి, భవనాల శాఖ మంత్రి మన చేవెళ్ళ కాడికి రావడం జరిగింది. చేవెళ్ళకు వచ్చినప్పుడు అక్కడ ఒక భవనం ప్రారంభించినప్పుడు సీత గౌరవనీయులైన విలేకరు స్వాములు, ప్రింట్ మీడియా వాళ్ళు అడగడం జరిగింది, అయ్యా ఈ బీజాపూర్ రోడ్డు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, దీన్ని ఎందుకు స్టార్ట్ చేస్తలేరంట అని అడిగిండు. అడిగినప్పుడు సమాధానం ఏమిచ్చిండంటే, ఈ బీజాపూర్ హైవే మీద నేను అన్ని చెట్లు తొలగిస్తా, 100 చెట్లు అక్కడ పెట్టిస్తా, మీకు సంక్రాంతి వెళ్ళాక 10 రోజులకు ఒకసారి విజిటింగ్
గారు పర్మిషన్ ఇచ్చిన స్వాములందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మన ఆర్డీఓ స్వామి, మన ఏసీపీ స్వామి, మన సిఐ స్వాములు, మన ఎస్ఐ స్వాములు, పోలీస్ స్వాములు, శ్రీత గౌరవనీయులైన మన విలేకరు స్వాములు, ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ మా స్వాములందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరందరూ దయచేసి నేను చేస్తున్న ఉద్యమానికి మీరు మద్దతు ఇవ్వగలరని మనవి చేస్తున్న. ఇట్లు కేశపల్లి చిన్నోళ్ళ మల్లారెడ్డి. అధికారుల దగ్గరికి పోతే మనము చంద్రకళ స్వామిని కలవడం, సీత గౌరవనీయులైన మన ఆర్డీఓ చంద్రకళ స్వామిని కలిసినప్పుడు నీకేం అధికారం ఇక్కడ చేయడానికంటే అని అడిగింది. అంటే నేను చెప్పిన, నేను ఈ గడ్డ మీద నాకు ఇదే నియోజకవర్గము, నేను అందుకే నేను చేద్దామని అనుకుంటున్నా స్వామి అంటానంటే, నువ్వు ఇక్కడ కాదు, నువ్వు బీజాపూర్ హైవే గురించి ఇక్కడ కాదు, ఇక్కడ వేస్తే నీకు ఉపయోగం ఏముంది, నువ్వు జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయమని చెప్పింది. నేనన్నా ఇక్కడ రిలే నిరాహార దీక్ష 10 రోజులు చేస్తా స్వామి, స్పందించకపోతే త్వరలోనే అఖిలపక్షం వేసి పాదయాత్ర బీజాపూర్ హైవే గురించి మన్నెగూడ నుంచి అప్ప వరకు పాదయాత్ర చేస్తా అని చెప్పిన శాంతియుతంగా, లేని పక్షంలో ఇందిరా పార్కు దగ్గర గిట ఒక్కరోజు రిలే నిరాహార దీక్ష చేద్దామనుకున్నా, అక్కడ స్పందించకపోతే మన జంతర్ మంతర్ దగ్గరనే స్వామి ఐడియా ఇచ్చింది కాబట్టి ఆ స్వామికి ఆమె స్వామికి ధన్యవాదాలు చెప్తున్నా. ఆ ఆర్డీఓ స్వామి, కలెక్టర్ స్వామికి చెప్పి మా బీజాపూర్ హైవేని తొందరగా పూర్తి చేపియాలని కోరుకుంటున్నా. మా ఎవరైతే కేసు వేసిర్రో ఆ స్వామి ఈ చెట్లు తీసుకుపోయి వాళ్ళ పొలంలో పెట్టుకోమనండి. లేదంటావా ఇక్కడ సీతారాంపురంలో 1148 ఎకరాలు దేవుని పొలం ఉన్నది. మన కేసీఆర్ స్వామి వచ్చినప్పుడు దాన్ని ఇండస్ట్రీ ఏరియాకు అప్పచెప్పడం జరిగింది. అందులో నుంచి ఒక్క మనకు 100 ఎకరాలు కేటాయిస్తే ఇక్కడున్న చెట్లన్నీ పెట్టి నేనే దగ్గతుండి స్వచ్ఛందంగా దాన్ని సేవ చేస్తా. ఇంకా 10 చెట్లైనా పెడతా, 100 చెట్లైనా పెడతా, అక్కడ మంచిగా ఉంటుంది గుడి దగ్గర అని నా ఆలోచన వచ్చింది. నాకు ఎవరైతే సహకరిస్తున్నారో సీత గౌరవనీయులైన నాకు సహకరించిన స్వాములందరికీ, నాకు మద్దతు చెప్పిన స్వాములందరికీ స్వాగతం, సుస్వాగతం. నన్ను అన్యగా భావించొద్దు. మంచిదేదనుంటే మీ వైపు, చెడుదేదనుంటే నా వైపు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.